మీరు గమనించండి, బయటికి వెళ్దాం అనుకుంటారు, అనుకున్న టైంకే పేపర్ అయినా పేపర్ ఇసిరేస్తాడు. దాంట్లో ఏముంటుంది? ఏదో ఆశ్చర్యకరమైనది ఉంటుంది, ఏదో పెద్ద మనుషుల గురించి ఏదో పెద్ద న్యూస్ ఉంటుంది అక్కడ. అబ్బా ఈయన ఓడిపోయాడో, ఈయన గెలిచాడో, ఈయన పడ్డాడో ఏదో ఉంటుంది అక్కడ. అరే అని తీసి ఇలా మొదలెడతాం. మొదలెట్టి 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 ఇంకా పేపర్లు కూర్చుండిపోతాం. 10 నిమిషాలు పావు గంట తర్వాత ఇంట్లోంచి కేక్ వస్తుంది, ఏంటి ఆఫీస్ టైం అవుతుంది, మా ఫ్రెష్ అయ్యావా, టిఫిన్ రెడీ అయింది అంటే ఓ అని అక్కడ పడేసి బ్రష్ తీయటానికి వెళ్తాము, లేకపోతే అప్పటికే బ్రష్ చేసి ఉంటే పెట్టు టైం అయింది అని టైం వైపు చూస్తాము. మరి బయటకు వెళ్ళాల్సిన పని ఏమైంది? అది ఎడిపోయిందో గుర్తులేదు. మళ్ళీ ఎప్పుడు గుర్తు రావాలి తెలియదు. అంటే ఎంత సింపుల్గా మైండ్ ఒత్తిడికి గురైతే మోషన్ ఫ్రీ కాకుండా పోతుందో. మరి పిల్లల్ని రోజు ఒత్తిడి చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ బయటకు వెళ్తున్నారండి? 2 రోజులు 3 రోజులకి వెళ్ళక మీరు టిఫిన్ బాగా కుక్కితే ఆ వెయిట్ పడ్డప్పుడు అప్పుడు అంటాడు, అమ్మా నేను బయటకు వెళ్ళాలంటే వెళ్ళరా అంటే వాడు వెళ్ళి మళ్ళీ బయటికి రాడు. మళ్ళీ కంప్లైంట్ ఏంటంటే వాడి మీద, మావాడు బాత్రూంలోకి వెళ్ళి రావట్లేదండి. ఏం చేస్తున్నాడు? అదేమన్నా ఆలోచన మందిరమా, లోన కూర్చొని ఆలోచిస్తున్నాడు అంటావా భూమి గురించి? ఆడి బాధ ఆడు పడుతున్నాడు. ఎందుకంత బాధపడుతున్నాడు? మన పొరపాటు వల్ల. కాబట్టి పిల్లలు నీళ్లు తాగుతున్నారా లేదా చెక్ చేయండి.